స్నేహబంధముతోనూ, ముందుగా మనకంటే ఆయన మొదలే పుట్టి అందరి కొరకు మరణించి తిరిగి లేచి తన రక్తం ప్రాణం పెట్టి కొన్నందుకు భూలోకం అంతటి మీద తిరగడానికి మనమందరము ఆయనను అతుక్కొని ఉండి స్నేహముగా కలిగి, స్నేహబంధము కలిగి, అందులో పరలోక రాజ్య బంధానికి, ఆ రాజ్యానికి ఇక్కడ ఉన్నంతకాలము ఆయనతోటే ఉండి తదుపరి ఆయన రాజ్యం పోయినాక కూడా అక్కడ ఎప్పటికీ ఉండుటకు మనలను మనతో కూడా ఉండు నిమిత్తం ఆయన చనిపోయింది కనుక తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము లేదా 9 నుంచి చదివిన మంచిది. ఎందుకనగా అని ఉంటుంది. అగో అందుకై ప్రతి ఒక్కరూ తప్పకుండా దేవుని నమ్మవలసిందే. కనుక దేవుడు చాలా గొప్పవాడు.
ఎందుకనగా 9వ వచనం, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు.
ఎందుకనగా ఉన్నది, అది ముందట ఉంది, ఉగ్రత ముందట ఉంది.
మనము మేల్కొని ఉన్నను, నిద్రపోచున్నను, తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను.
మేల్కొని ఉన్నను, నిద్రపోవచున్నను. చాలు. ఎవరితో జీవించడానికి మనము పడుకొని ఉన్నను, మెలకువతోటి ఉన్నను.
తనతో కూడా.
ఆయన ఎందుకు మరణించిండు? మనము ఆయనతోటి, ప్రభుల వారితోటి ఎప్పటికీ ఉండడానికి క్రీస్తు ద్వారా. ఈ అద్భుతము ప్రపంచమంతటికి ఇదే నంబర్ 1 అద్భుతం, దీనికి తిరుగులేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది తిరుగులేని యొక్క ఆశ్చర్యకరమైన అద్భుతం. దేవుడు మనలను సృష్టించి మన కొరకు మరణించి, మనలను సృష్టించి మన కొరకు మరణించి మన కొరకు లేచి తర్వాత కూడా ఆయన మనతోటి లేదా మనము అందరం ఆయనతోటి ఉండడానికి మరణించిండు. ఈ గొప్ప సంగతి ఎవరన్నా చేసిండ్రా? చేయలే. హల్లెలూయా. ఒక పాదము భూమి మీద, మరి ఒక పాదము సముద్రము మీద మోపి వచ్చుచున్నాయే యేసయ్యా.
రా రండి అని పిలుచుచున్నాము ప్రభువా. అందుకే రారాజు యేసయ్యవు నీవే, రానున్నవాడవు నీవే, రారాజు యేసయ్యవు నీవే. దేవుని నమ్ముకున్నందుకే పెద్ద అదృష్టం మనది. నమ్ముకున్నందుకే ఎవరితోటి ఉండడానికి? తనతో కూడా మనలను. ఏది చచ్చిపోయినాక కూడా ఎవరితోటి ఉంటాను? ఇప్పుడు ఇది చాంపిల్, ఇక్కడ నేర్చుకొని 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 ఆయనతోటి ఉంటా ఉన్నాం. చనిపోయిన తర్వాత కూడా మరల ఎవరితోటి ఉంటాం? ఎప్పటికీ ప్రభువుల వారితోటి, మనుషులతోటి కాదు, దయ్యములతోటి కాదు, దేవతలతోటి కాదు, దేనితోటి కాదు, సృష్టితోటి కాదు. ఇట్లా ఆలోచించి అన్వేషిస్తే దేనితోటి కాక తనతో కూడా మనం ఉండాలని మన కొరకు మరణించిండంటే ఈ యొక్క కార్యము సృష్టి పుట్టక ముందు కానీ పుట్టినాక కానీ ఇంకా మరి ఎప్పుడు ఎవరు ఈ కార్యం చేయలేదు. హల్లెలూయా. కనుక దేవుడు చాలా చాలా గొప్పవాడు. అందుకొరకే మనము ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000లో కూడా అతన్ని ధవలం, లైట్ నీళ్ళ బ్లూ లైటు నీలవర్ణం. హల్లెలూయా. అందుకొరకే మనము నమ్ముకున్నాక మొట్టమొదలు పాపములు శాపములు దోషములు క్షమించబడ్డ తర్వాత ఏది బాప్తిసం పొందిన బొండంగానే మనసు మార్చబడుతుంది, మనిషి మారిపోతాడు. కనుక అప్పుడు మన ప్రార్థనలు విజ్ఞాపనలు అన్నీ చేస్తూ చేస్తూ ఉంటుంటే మన కార్యములన్నీ ఆయన సఫలపరిచిన తర్వాత ఒక విషయం చేసేది ఉంటుంది, అది కొంతమంది చేయలేకపోతూ ఉంటారు. ఇప్పుడు నమ్మకం ముందు మొక్కినాము, రకరకాలుగా జీవించినాము, ఎన్నో పనులు చేసినాము, ఎలాగో లోకంలో జీవించినాం. నమ్మకం ముందు రాకముందు దేవుని దగ్గర నమ్ముకున్నాక ప్రార్థన వచ్చే, పాపం బాయే, దోషం బాయే, శాపం బాయే, ఆశీర్వాదం వచ్చే, మనసు మారే, దేవుని మనసు కలిగే, దేవుని అభిమానం కలిగే, దేవుడు దేవుడు అని మనము దేవుణ్ణి ఈయనే దేవుడని గుర్తించేది భావన కలిగే. ఎలాగ దేవుడు అయిండు, ఎన్ని రకాల దేవుడు అయిండు, లోకంలో ఉన్న 3 కోట్ల ముక్కోటి దేవతల కంటే ఎక్కువ దేవుడని గుర్తించేటువంటి గుర్తు పొందిన దేవుడని మనము గుర్తుంచుకునవలసిన గుర్తు ఉంచుకొని ఈ భావం పూర్తిగా కలిగిన వారమై ఉన్నాము గనుక ఇది పెద్ద కార్యమే గనుక, ఇంత కార్యము నీ కార్యమును సఫలము జరిగింది గనుక, మారు మనసు పొందినవు గనుక, మునుపటి వలె లేనందుకు, దేవుని కుమారుడు దేవుని కుమార్తె అయినందుకు ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం లేదా 8వ వచనం నుంచి, దేవుడు నీ కార్యములను అని ఉంటుంది. 8, 9, మళ్ళా 8వ వచనం నుంచి
గాలి విసరకుండా.
ప్రసంగి 9వ అధ్యాయం.
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రము ధరించుకొనుము. నీ తలకు నూనెను తక్కువ చేయకు.
దానికి మీద
నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము.
అది సంతోషముగా నీ అన్నము తినము,
ఉల్లాసపు మనస్సుతో నీ ద్రాక్షారసము త్రాగుము.
త్రాగుము, ఇదివరకే నీ కార్యములను
ఇదివరకే దేవుడు అంగీకరించెను.
మంచి నీతి కార్యములను అంగీకరించాను గనుక
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించు.
ధరించుకో. మన భారతదేశపు జెండా ఎన్ని రంగుల జెండా అనిపిస్తుంది? 2, 4 రంగుల? 3 రంగులు కదా. 2 లేవు, 4 కాదు, 3 రంగులది. అందులో ఒక రంగు మనదే. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏ డ్రెస్ వేసుకోవాలి? అస్సలు ఏ మతపు వారు ఆ మతపు డ్రెస్సులు వేసుకోవాలి. మరి వీళ్ళు మన డ్రెస్సులు, మన మతానికి సంబంధించిన వైట్ డ్రెస్ మనది. వాళ్ళు ఎందుకు వేసుకుంటా ఉన్నారు? వాళ్ళు తెలియకనే తెల్లటి వస్త్రాలు వేసుకుంటున్నారు. కానీ ఇది ఇదివరకే నీ కార్యములను, నీ క్రియలను నువ్వు నమ్ముకొని ఆయనను గుర్తెరిగిన మంచి కార్యములను అవి నెరవేరినందుకు నీవు పోయి నీ అన్నమే తిను, మంది అన్నము కాకుండా నీ వస్త్రం, నీ యొక్క ద్రాక్షరసమే తాగు. ద్రాక్షరసం అంటే ఎన్నో రకాలుగా ఉంటుంది. కొందరు తెలియక ఆయా యొక్క చర్చిలల్లా గుడి అయిపోయినాక బార్ షాపులలో కూర్చుంటారు చాలామంది ఉంటారు. కనుక దేవుడు చాలా గొప్పవాడు. ఇదివరకే నీ క్రియలను అంగీకరించిండు, నీ ప్రార్థనలు విని గ్రహించిండు, నీకు దీవెనిచ్చిండు, నీకు రక్షణ ఇచ్చిండు, నువ్వు దేవుడవై గుర్తు ఉంచుకున్న రీతిలో మాట్లాడిండు. కనుక నువ్వు ఇప్పటి నుండి ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములనే ధరించుకొనుము. అనగా తనను గుర్తెరిగిన వారందరూ కూడా మనతో పాటు సమస్తమును కూడా తన ప్రజలందరూ తెల్లని వస్త్రములు వేసుకొనడము ఉత్తమము. అనేక ప్రజలు వేసుకుంటా ఉన్నారు. కానీ మందిరాలకు వచ్చే వారికి కూడా ఇదే చెప్తా నేను.
ఒకసారి మందిరానికి వచ్చేటప్పుడు నీ ప్రవర్తనను చూసుకో, చూసుకో, కాసుకో. ఒకటి చూసుకో, ఒకటి కాసుకో. నీ నోటిని జారిపోకుండా జాగ్రత్తగా చూసుకో, కాసుకో. నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకో, నీ నోటిని జాగ్రత్తగా కాసుకో. చూసుకో, కాసుకో, కాసుకో, చూసుకో. ఈ రెండు బాగా పట్టుకోవాలని చెప్పేస్తాను. కనుక తెల్లని వస్త్రముకు, తెల్లదనానికి అపవాది కొంచెం వెనుకబడతాడు, వానికి భయం కలుగుతుంది. మీరు తెల్లటి వస్త్రాలే వేస్తారని నేను అనుకుంటున్నా. కాకపోతే ఇందులో ఉన్నది ఇది మనదే కలరు, వైట్ అనేది మనదే, మనం ధరించుకోవాలి తప్పనిసరిగా. కనుక ఇది గుర్తుంచుకునవలసిన వారి యొక్క క్రియలు అంగీకరించి దేవుడు కనుక ఈ విషయంలో మనం చాలా ధన్యులమని దేవుని పేరు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు ముగిస్తున్నాను. యేసునామములో మీ అందరికీ శుభము. ఒక 5 నిమిషాలు ఎక్కువ అయి ఉంటుంది, ఏమనుకోవద్దు. నా రాకడ ఆలస్యమైంది, ఎవరేమనుకోకండి.
దేవునికి స్తోత్రం. సరే, ఆల్రెడీ 2 అయిపోయింది, భోజనాలు రెడీగానే ఉన్నాయి. వెంటనే నేను మరి సిద్ధపరిచినట్లయితే భోజనాలు మరి చేసేసుకుందాం. అది చేసే ముందు ఒక గ్రూప్ ఫోటో దిగుతాము. నేను చెప్పేది ఏమి లేదు. వచ్చే నెల 18వ తారీఖున సిద్దిపేట ఏలియా గారి దగ్గరికి ఆయన చేతులు ఎత్తేస్తున్నాడు, అంటే రమ్మని. నేను రైట్. వచ్చే నెల 18 కదా తారీఖు. రైట్. బుధవారం వచ్చిందా గురువారం వచ్చిందా? 18 గుర్తుంది చూడండి. అలాగే మార్చి 18 కూడా మరి అయ్యగారు వేములవాడ దగ్గర పెడతా అన్నారు తెలంగాణలో. ఇప్పుడు మనం తెలంగాణకి వెళ్తున్నాం. మరి ముగ్గురు వచ్చారు, 33 జిల్లాలు ఉన్నాయి మా తెలంగాణలో. ఒక్కొక్కరు 11 మంది శిష్యులను తయారు చేయాలి, 11 జిల్లాలు తీసుకోవాలి.
గురువారం వచ్చింది సార్, 18వ తారీఖు.
అయితే మా ఫిబ్రవరి 18వ తారీఖు అదేలే
గురువారం మంచిదే కానీ ఎవరు బాధగా ఉండదు.
చూడండి, 18వ తారీఖు
అంటే
బాబు బుధవారమా నాన్న?
గురువారం కానీ శనివారం కానీ ఆదివారం కాకుండా
రే నాన్న 18 సరిగ్గా చూడు, ఫిబ్రవరి 18 బుధవారం.
బుధవారం వచ్చింది.
అయ్యగారు క్యాలెండర్ అక్కడ పెట్టుకున్నాం, మీరు గురువారం అన్నారు, బుధవారం. గురువారం అనేటప్పుడు మాకు తక్కువ ఉంది, మ్యాక్సిమం బుధవారమే ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా ప్రాబ్లం అయితే గురువారం మారుస్తాం, కానీ బుధవారమే ప్లాన్ చేస్తాం. అదే ఆ బుధవారం వచ్చిందని చూస్తున్నాం. 18వ తారీఖు వచ్చే నెల 18 ఫిబ్రవరిన ఆయన దగ్గర. తర్వాత అయ్యగారు వేములవాడ మరి ఎక్కడ చెప్తారో సిరిసిల్ల జిల్లా నుంచి, ఆయనేమో సిద్దిపేట జిల్లాకి, మరి 2 జిల్లాలు అయినాయి. ఇప్పటికి తెలంగాణలో 3 జిల్లాలు మనం వెళ్ళే ఆఫీసర్.
అదే సార్, జిల్లా ఏంటిది?
సిరిసిల్ల జిల్లా, సిరిసిల్ల జిల్లా
సిరిసిల్ల జిల్లాలో మండలం, వేములవాడ మండలంలో. సరే సరే సరే, మనకి అవన్నీ కాదు, 33 జిల్లాల్లో ఒక జిల్లా అది మనం చూసుకుందాం. ఆయన అడ్రస్ అన్నీ పెడతారు, అదంతా చూస్తారు. యాక్చువల్గా డేవిడ్ వాళ్ళు రావాల్సింది కొంచెం జ్వరంగా ఉందంట, అతను రాలేకపోయాడు. మరి ఇద్దరు తమ్ముడు వచ్చినందుకు. అది తీసేటప్పుడు తీసుకోవాలి, గ్రూప్ ఫోటో తీసేటప్పుడు ఉంచులే, ఏమైంది ఉంచు, ఒక నిమిషం. అది నీ గ్రూప్ ఫోటో కదా ప్రాబ్లం, అది బ్యానరే ప్రాబ్లం. ఇంకా ఒక నిమిషం, ఏం లేదు, ఒకసారి గ్రూప్ ఫోటోకి దిగింది, గ్రూప్ ఫోటోకి అయిపోయింది, గ్రూప్ ఫోటోకి రైట్ రైట్, ఇంకా అయిపోయిందిలే.
కూర్చోమంటారు లైన్లో.
ఏప్రిల్ నెలలో ఇదిగో గొడవలు పెట్టే గొడవలు ఆయన ఉన్నారు, ఆయన దగ్గర. అది గోడవరు, అదే గోడవరా గొడవరు, గొడవరు గొడవరు, ఆ పేరే గొడవరు.
గొర్రెలు కోసే గొడవ.
అది వదిలేండి, మళ్ళీ ఇప్పుడు కొయ్యలేదు అనుకుంటే నేను కొయ్యాలి ఇప్పుడు. రైట్, మే నెలలో కూరగల్లో పెడతాను. అది గొడవరు, అది కూరగల్లు. మరి అక్కడ ఉన్నాయి, అక్కడ వరకు కూడా షెడ్యూల్స్ ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంక ఇలాగ వస్తాం. అలాగే ఈరోజు నా తమ్ముడు పక్కనే రేపల్లె భట్టిప్రోలు దగ్గరే మరి తమ్ముడు సుబ్రహ్మణ్యం బ్రదరు ఈరోజు రావడం జరిగింది. చెన్ను శ్రీనివాస్ గారిని సేవకుడుగా ఎందుకు అన్నామో, ఆయన యాక్చువల్గా ప్రత్యక్ష సాక్షి ఆయనే, మా తమ్ముడే. ఈలోగా మీరు రెడీ చేసుకోండి సార్ అన్నిటికీ. ఓకే, నేను ఎక్కువ తీసుకున్నాను కొట్టేటట్టున్నారు. సరే సరే, తర్వాత ఇలా మాట్లాడుకోవచ్చులేండి. తమ్ముడు ఇక్కడే దగ్గరే, 40, ఇంకా ఎన్ని కిలోమీటర్లు తమ్ముడు నీది? 2 కిలోమీటర్సేనా? 20? అమ్మో, 2 ఏమో దగ్గర కదా అనుకున్నా, 20 అయితే చాలా దూరమే. పర్లేదు, నో ప్రాబ్లం. భోజనం చేసినప్పుడు మాట్లాడుకుందాం. ఇది యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తాడు, మా ఇంటి పేరు మా తమ్ముడే. ఓకే, thank you. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం.
మరొకసారి వచ్చిన మీ అందరికి కూడా నా యొక్క వందనాలు అన్న. మీ అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలు.
Thank you, thank you.
సరే, రోజు పొద్దున్నే మనం రోజు కలుసుకుంటా ఉన్నాం, అంతా చేస్తూ ఉన్నాం. రోజు ఇది అంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రోజు గ్రూప్లో కలిసిన వాళ్ళే, ఎక్కడ ఎవరు మిస్ అవ్వలేదు. దేవునికి స్తోత్రం. మరి ప్రార్థన ముగించుకుందాం, లాస్ట్లో గ్రూప్ ఫోటో దిగుదాం. మన తండ్రి యొక్క ప్రేమయు కుమారుని కృపయు పరిశుద్ధాత్మ నివాసం కూడి ఉన్న మనకును సకల ఫల తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరికి వందనాలు. ఇంతటితో ముగించుకుందాం. గ్రూప్ ఫోటో కూడా తీసుకుందాం. Thank you.